హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Mahindra TUV 300 T6 plus sports edition అయితే తీసుకురావడం జరిగిందండి. ఇది చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకి ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఇప్పుడు మనం ముందున్న కారు Mahindra TUV 300 T6 plus అండి, స్పోర్ట్స్ ఎడిషన్ అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2017 కారు, 2032 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉందండి. రీడింగ్ 75,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ ఫస్ట్ ఓనర్ అండి. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. ఇంజన్ పికప్ కూడా నెంబర్ 1గా అయితే ఉంది. అలాగే గేర్ బాక్స్, సస్పెన్షన్ ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు. అలాగే ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి 4 టైర్స్ కూడా 70% అయితే ఉన్నాయి. అలాగే స్పోర్ట్స్ ఎడిషన్లో మీకు ఎలై వీల్స్ అయితే వస్తాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. స్టెప్ని అన్యూజ్ అండి. మైలేజ్ 15 నుంచి 18 పక్కా 1 లీటర్ డీజిల్కి హైవే మీద మైలేజ్ అయితే వస్తుంది. 7 సీటర్ కారు, మంచి మైలేజ్ అయితే వచ్చింది. మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ అయితే ఉంటుందండి. ఏసీ వర్కింగ్లో అయితే ఉంది. చిల్డ్ ఏసీ, అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ 2 కీస్ అయితే ఉన్నాయి. 7 సీటర్ కారు, సీట్ కవర్స్ 80% అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా రెడ్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కారు, 100కి 100%. ఇక 1-2 చోట్ల గీతలు పడితే 1-2 టచ్అప్లు అనేది కామన్. పిల్లర్స్ 4 పిల్లర్స్, రైట్లో ఉన్నటువంటి 4, లెఫ్ట్లో ఉన్నటువంటి 4, 8 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కారు పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఈ కారు కాస్ట్ 4,75,000 రూపాయలు ఢిల్లీలో చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చూడొచ్చండి. Mahindra TUV 300 T6 plus variant అండి. హెడ్ ల్యాంప్స్ 100కి 80 నుంచి 90% ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కూడా అంతే ఉన్నాయి. అలాగే బంపర్ కానీ, గ్రిల్ కానీ, అలాగే బానెట్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. షోరూమ్ పీస్ కారు ఉన్నట్టు ఉందండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెన్స్ అయితే లేవండి. 7 సీటర్ కారు. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 70% టైర్స్ ఉన్నాయి. ఎలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫుట్ బోర్డు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క చూడొచ్చు లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 70% టైర్స్ ఉన్నాయి. ఎలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల ఉన్నటువంటి 2 టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. అలాగే స్టెప్నీ టైరు 100కి 100% టైర్ అయితే ఉందండి, కార్తో వచ్చినటువంటి టైర్. అలాగే రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే చూడొచ్చు, టైరు 70% టైర్ అయితే ఉంది. ఎలైవీలో ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రైట్ సైడ్ లుక్ చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. నూనె పోసినట్టే ఉంది కారు మీద, అంత మెరుస్తుంది కారు. చూసుకున్నట్లయితే 70% టైర్ ఉంది. ఎలైవీలో ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే మొత్తం డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ ఒక 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే కీదేదో ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే సేఫ్టీ విషయంలో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS అయితే ఉందండి. అలాగే ఆండ్రాయిడ్ స్క్రీన్ ఉంది. ఏసీ కూడా మంచి వర్కింగ్లో ఉంది. ఒకసారి కీస్ 2 కీస్ అయితే ఉన్నాయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే ఈకో మోడ్ కూడా ఉంది. ఈకో మోడ్ పెట్టుకుంటే మీకు మంచి మైలేజ్ అయితే వస్తుంది. రీడింగ్ చూసుకున్నట్లయితే 75,000 కిలోమీటర్లు తిరిగింది. అలాగే క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. గేర్స్ కూడా చాలా స్మూత్గా అయితే పడుతున్నాయండి. చూడొచ్చు, సీట్ కవర్స్ 70-80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ కూడా 70-80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. మొత్తం డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే డిక్కీ స్పేస్ కానీ అలాగే వెనకాల ఉన్నటువంటి బేబీ సీట్స్ కానీ చూడొచ్చు. 100కి 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎక్కడ డోరు కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూడొచ్చు, డిక్కీ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే ఒకసారి ఇంజన్ చూపిస్తున్నాను చూడొచ్చండి. ఇంజన్ యొక్క నాయిస్ కూడా సైలెంట్గా అయితే ఉంది. లాస్ట్ మంత్లో T4 Vijayawada Bhimavaram వాళ్ళకైతే అమ్మటం అయితే జరిగింది. సేమ్ మళ్ళా అది T4, ఇది T6 అండి. ఎక్కడ చూడొచ్చు, బాడీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రేడియేటర్ పట్టి కంపెనీతో వచ్చినటువంటి రేడియేటర్ పట్టి ఉంది. అలాగే బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి, వినొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే 2017 కారు TUV 300 T6 plus variant అండి. 75,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది, 2 కీస్ అయితే ఉన్నాయి. 4,75,000 రూపాయలు చెప్తున్నారు. 4,75,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.